ఉక్కు ఉద్యోగులకు ఓటుపై clarity ఇచ్చిన BJP, TDP, YCPలు. ఏంట్రా అలా డల్గా ఉన్నారు? ఛాయ్ దుకాణం వద్ద ఉన్న ఫ్రెండ్స్ ని పలకరించాడు మోహన్. నీకు తెలియంది ఏముందిరా, ప్లాంట్ పరిస్థితి, జీతాలు, భవిష్యత్ ఆలోచిస్తుంటే చాలా ఆందోళన, భయంగా ఉందిరా చెప్పాడు మూర్తి. అవున్రా, నువ్వేంటి చాలా హుషారుగా ఉన్నావ్? అడిగాడు సంతోష్. యా, నిన్నటి వరకు నేను మీలా ఆందోళన, బెంగతో ఉన్నాను. కాని గత 2 రోజుల్లో జరిగిన బహిరంగ సభలతో భవిష్యత్పై ఫుల్ క్లారిటీ వచ్చింది. అందుకే ఈ హుషార్ చెప్పాడు మోహన్. ఏంట్రా క్లారిటీ? అడిగారు మిత్రులిద్దరూ ఒకేసారి. ఒరేయ్ సంతోష్, మొన్న అనకాపల్లి సభలో ప్లాంట్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని BJP, TDPలు మన ప్లాంట్ని కాపాడలేవని అర్థమైందిరా. ఆగరా, గతంలో BIFR టైంలో ఏదో చెప్పబోయాడు మూర్తి. ఒరే, గతంలో మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటే కాదురా. ఇప్పుడు నిజంగా ప్లాంట్ని రక్షించే ఆలోచనే ఉంటే ధైర్యంగా ఆ మాట చెప్పి ఓట్లు అడిగేవారు. ఆ ఊసే ఎత్తలేదంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయిందనేగా అర్థం. ఏం చెప్పాలో అర్థం కాక బుర్ర గోక్కున్నాడు మూర్తి. సో వాళ్లు చాలా క్లియర్గా ఉన్నారు. కాబట్టే ప్రస్తుతం జీతాలు లేక, ఐరన్ ఓర్ లేక, బొగ్గు లేక, ఉత్పత్తి లేక మనం ఇన్ని ఇబ్బందులు పడుతుంటే అధికారంలో ఉండి కూడా BJP పట్టించుకోవడం లేదంటే, వాటి ప్రస్తావనే లేదంటే ఇంకా అర్థం కావడం లేదా? ఈ సమస్యలు సృష్టించిందే వాళ్లు. పోనీ కనీసం మన ఓట్ల కోసమైనా వాటి ప్రస్తావన ఎత్తలేదంటే వారి స్కెచ్ ఎంత క్లియర్గా ఉంది. మీరు అభిమానంతో ఓట్లు వేసి గెలిపిస్తే మేం ప్లాంట్ అమ్ముకుంటాం, భూముల్లో వాటాలు పంచుకుంటాం అనే అర్థంలోనే వారు ఉన్నారు. ఓకే, అర్థమైందా? మరి jagan గారేమైనా పత్తితా? ఆయనేమైనా పోరాట యోధుడా? ఉండలేక ఉక్రోషంతో అన్నాడు సంతోష్. నిజమేరా, వైజాగ్ మీటింగ్లో ఆయన ఎన్డీఏకి సరిపడా బలం లేకుండా మీరంతా పూనుకుంటే ప్లాంట్ని పరిరక్షించుకోవచ్చు అన్నాడు. కాని ఆగాడు మోహన్. ఏమైంది చెప్పరా? అడిగాడు సంతోష్. ఈలోగా ఒక పొలిటికల్ గేమ్ జరిగింది తెలుసా? ఏంటది? అడిగాడు మూర్తి. మోడీగారు మొదట చిలకలూరిపేట వచ్చినప్పుడు ycp ప్రభుత్వాన్ని, jaganని పెద్దగా విమర్శించలేదు. కేవలం డబుల్ ఇంజన్ సర్కార్ పైనే ఉపన్యాసం. ఇలాగైతే మన కూటమి గెలుపు కష్టం అని తెలుగుదేశం, jenasena నాయకులు మోడీగారికి చెప్పేసరికి అనకాపల్లి సభలో మోడీగారి స్వరం మారిపోయింది. jagan ప్రభుత్వ అవినీతిపై నిప్పులు కక్కారు. ప్రతీకారంగా jagan Gajuwaka మీటింగ్లో BJP, TDP కూటమికి ఓటేస్తే ప్లాంట్ అమ్ముకోవడానికి రెఫరాండం ఇచ్చినట్లే.
ఇక్కడ TDP గెలిస్తే రాష్ట్రంలో నేను గెలిచినా ఉపయోగం లేదని క్లియర్గా చెప్పేశాడు. పైగా ఇన్నాళ్లు మీ పోరాటానికి సహకరించానని, నా వల్లే ప్రైవేటీకరణ ఆగిందని, రేపు ఇక్కడ TDP గెలిస్తే నీకెందుకయ్యా బాధ, ప్రజలే అమ్ముకోమని తీర్పు ఇచ్చారు కదా అంటే నేనేం చేయలేనని ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. మిత్రులిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ దీనికా చాలా సంతోషంగా క్లారిటీ వచ్చిందని బిల్డప్ ఇచ్చావు సనుక్కున్నారు మిత్రులిద్దరూ. మరోమారు చిరునవ్వు నవ్వాడు మోహన్. ఎందుకురా అస్తమానం నవ్వుతావ్ అడిగాడు మూర్తి. ఆగరా, వీడికేదో తెలిసింది, దీనివల్ల ఏంట్రా అది అడిగాడు సంతోష్. అవునురా, మోడీ, బాబు, పవన్ల మౌనానికి jagan చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే, పోరాటాల ద్వారా వచ్చిన ఈ ప్లాంట్ని పోరాటాల ద్వారానే ఆపుకోండి, లేదంటే మేం కబ్జా చేయడం గ్యారంటీ. మీ అభిప్రాయాలను, పోరాటాలను ప్రతిబింబించే పార్టీ లీడర్నే ఎన్నుకోండి అని చెప్పకనే చెప్పేరురా. ఎందుకంటే ఎవరూ నేరుగా చెప్పరు, రాజకీయ నాయకుల తీరే అంత. అలా అయితే ఎవరు ఉన్నారు మనం ఎన్నుకోవడానికి అడిగాడు మూర్తి. ఒరేయ్, ఒక్కసారి దేశంలో జరుగుతున్న ఎన్నికల సరళిని చూడండి. ఇండియా కూటమి దూసుకెడుతోంది. ఇప్పటికే మన ప్లాంట్ని రక్షిస్తామని, గనులు కేటాయిస్తామని వారి ఎన్నికల ప్రణాళికలో చేర్చడమే కాకుండా బహిరంగంగా మనందరి ముందు డిక్లరేషన్ చేశారు. కాబట్టి మోడీ మౌనం కన్నా, jagan జానతనం కన్నా, 40 ఇయర్స్ చంద్రం కన్నా, పవన్ పూనకం కన్నా ఇండియా కూటమి భరోసా ఏ మనకు ఉన్న కొండంత ఆశ. దాన్ని నిజం చేసుకోవడానికి గాజువాక అసెంబ్లీకి సుత్తి, కొడవలి, నక్షత్రం గుర్తుపైన, visakha పార్లమెంట్కి హస్తం గుర్తుపైన ఓటు వెయ్యాలనే క్లారిటీ వచ్చింది. కాబట్టే ఈ ఉత్సాహం, హుషారు. అదీ కథ. ఓకే, అర్థమైందా? అర్థమైందిరా. మేం కూడా ప్లాంట్ రక్షణ కోసం నీ అభిప్రాయంతో ఏకీభవిస్తాం. మన ఇంట్లో వాళ్లకు కూడా చెబుతాం. మన వంతు కృషి చేద్దాం. ఇండియా కూటమిని గెలిపించి మన ప్లాంట్ని కాపాడుకుందాం. visakha ఉక్కు కార్మికుల వాయిస్ని దేశవ్యాపిత ప్రజా పోరాటాలకు ఊపునిచ్చేటట్లు చేద్దాం అంటూ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని మిత్రులు ముగ్గురు అక్కడ నుంచి కదిలారు విస్తృత ప్రచారానికి.
Don't forget to like, subscribe and share the videos.